తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, జూలై నెలలో అండి అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి అసలు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి గ్రహస్థితి అనేది మనం గమనించినట్టయితే మిథున రాశి వాళ్ళకి 12వ స్థానంలో గురువు యొక్క సంచారం, దశమంలో రాహు యొక్క సంచారం, భాగ్యంలో శని యొక్క సంచారం. అలానే ముఖ్యంగా వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఏకాదశంలోను ద్వాదశంలోను కుజుడు యొక్క సంచారం. అంటే 10వ తారీఖు 15వ తారీఖు వరకు కూడా కుజుడు ఒక స్థానంలో ఉండి మళ్ళీ మారి వృషభ రాశిలోకి రావడం జరుగుతుంటుంది. అలానే జన్మంలో రవి, ద్వితీయంలో మళ్ళీ ద్వితీయంలోకి రవి మారుతాడు జూలై మాసంలో. అంటే రవి బుధ శుక్రుల యొక్క కలయిక ద్వితీయంలో ఉంటుంది. ఇక్కడ రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల వ్యాపార పరంగా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే షేర్ మార్కెట్ కానీ, ట్రేడ్ బిజినెస్ కానీ ఇలాంటి వాటిలో అనుకూలమైన పరిస్థితులు బాగా ఎక్కువ ఉంటుంది.
పరిస్థితి
అంటే ధైర్యం ఎక్కువగా పెరుగుతుంది. అలానే ప్రతి పని కూడా ఉత్సాహవంతంతో చేయటం, అలానే ఏదైతే అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన సరళితో ఉండటం ఒకటి, ఏ పనులైనా కూడా ప్రాక్టికల్గా తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉండటం, వ్యాపారపరంగా అనుకూలంగా ఉండటం, విద్యార్థులకు కూడా అనుకూలమైన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే ఏమిటి ఇక్కడ కొంత మెరుగైన ఫలితాలు విద్యార్థులకు వచ్చే అవకాశం గతం కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా ఉంటుంది. అంటే ఆలోచన సరళి మారటం ఒకటి. అలానే ఇక్కడ ఆలోచన సరళితో పాటు ఈ రాశి వాళ్ళకు ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంది. అంటే గతం కంటే కూడా మెరుగైన ఫలితాలు వస్తాయి వీళ్ళకి. అంటే గతంలో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం ఈ జూలై నెలలో అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటాయి.
పరిస్థితి ఉంటుందా?
విద్య పట్ల ఆసక్తి చూపించటం, పని పట్ల ఉత్సాహం చూపించటం, ఏకాగ్రత పెరగటం ఒకటి. అలానే ఆదాయాన్ని పరిపూర్ణంగా పెంచుకోవటానికి కొన్ని వీళ్ళకి శక్తులు తయారవుతాయి. అంటే కొంత సహాయం చేసేవాళ్ళు, మార్గాల్ని చెప్పేవాళ్ళు, రకరకాల వ్యక్తులు వీళ్ళకి ధైర్యాన్ని చెప్తూ ముందుకు వెళ్తుంటారు. అయితే వీళ్ళు ధైర్యాన్ని కోల్పోకూడదు. అంటే ఏదో చేద్దాంలే, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దామనే ఆలోచన లేకుండా ఈ జూలై నెలలో నేను చెయ్యాలి అంటే జీవితాన్ని నేను డెవలప్మెంట్ చేసుకోవాలి, ఒక ఆలోచన సరళిలో ముందుకు వెళ్ళాలి.
మిథున రాశి వాళ్ళు.
అలా వెళితే వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వచ్చేటప్పటికల్లా అధికంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకు కూడా అది వరకటి కంటే కూడా వాళ్ళకి ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, కానీ మితంగా పెట్టుబడి పెట్టాలి.
జూలై నుంచి.
అంటే మితంగా ఏది పెట్టుబడి పెట్టాలో అది పెట్టుబడి పెట్టాలి. అంటే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు రాకుండా ఉండటానికి కొన్ని ప్రయత్నాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు వాహనాలు అలాంటివి కొనుగోలు చేయొచ్చండి?
వాహనాలు కొనుగోలు చేసి ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు వచ్చే అవకాశం అనేది కొద్దిగా ఉంది. అయితే స్థానచలనం జరుగుతుంది కానీ జీతం పెరిగే అవకాశాలు లేవు వీళ్ళకి.
జూలై నెలలో.
వివాహ ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి 2-3 సంబంధాలు తప్పిపోయి మిగతా సంబంధాలు కలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కొన్ని కారణాలు ఉంటాయి, ప్రతిదానికి కూడా ఒక కారణం, ఒక రీజన్ ఉంటుంది కదా. ఆ రీజన్ బట్టి మనం అనుసరించి ముందుకు వెళ్ళాలి. ఏమిటి ఆ రీజను ఏమిటి అనేది మనం ఆలోచన చేసుకుని కొంత ముందుకు వెళ్ళటం అనేది చాలా మంచిది. అలాంటి వాటిల్లో ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటే ఇక్కడ ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం, ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది, భాగస్వామ్య వ్యాపారం బాగుంటుంది, కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, బంగారు ఆభరణాలు దుస్తులు కొనుగోలు చేయటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, కోర్టు సమస్యలు కూడా వీళ్ళ పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే వీళ్ళకి కొంత ఆదాయం అనేది బాగా పెరుగుతున్నా ఆదాయం కనపడ్డు, అంటే కనపడకుండా ఖర్చు అవుతుంది. అంటే ఆదాయం పెరుగుతుంది
పెరుగుతుంది.
కానీ ఏదో రకమైన ఖర్చు వస్తుంది. అంటే నేనేం ఖర్చు చేయాలి, ఏం ఖర్చు చేస్తున్నా, ఆ ఖర్చులో కూడా నేను ఎలాంటి ఖర్చు చేయగలుగుతున్నా, తొందరగా డబ్బులు అయిపోతుందని ఒక ఆలోచన అయితే వాళ్ళకి మార్గం ఉంటుంది. అంటే ఏం చేయాలని ఒక ఆలోచన అయితే కలుగుతుంటుంది. అప్పుడు తొందరగా డబ్బులు ఖర్చు అవుతున్నా నేనేం చేయాలని. అలా అవసరం లేదు, దానికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం లేదు. కానీ బట్ డబ్బులు ఎలా ఖర్చు అవుతుందో వాళ్ళకి అర్థం కాదు,
అంటే ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది మిథున రాశి వారికి జూలైలో.
ఖర్చు అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఖర్చు తెలియని ఖర్చు వస్తుంది వాళ్ళకి.
తెలియంది.
అంటే కొంతమందికి ఏమవుతుందంటే డబ్బులు వస్తూ ఉంటుంది, ఖర్చు ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. కానీ సాధారణంగా తెలుస్తుంది నిజం చెప్పాలంటే, న్యాచురల్గా అయితే ఖర్చు మనం పెడితేనే ఖర్చు అయిపోతుందిగా.
అవును.
అంటే తెలియకుండా ఖర్చులు అయిపోయి ఒక అకౌంట్ అనేది రాసుకోకుండా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటండి అసలు?
వీళ్ళు కుబేర మంత్రాన్ని చదవటం ఒకటి, గురువు యొక్క ఆరాధన ఒకటి. అంటే ఓం యక్షాయ కుబేరాయ విశ్రణాయ ధనధాన్యాధిపతి ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్వామి మంత్రాన్ని, అలానే గురువు అంటే దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం ఒకటి, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే చాలు,
పరిహారంగా ఇంకా
మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకేం ఇబ్బందికరమైన వాతావరణం ఏమీ లేదు, కొద్దిగా వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకుని ముందుకు వెళ్తే సరిపోతుంది.
అంతగా లేదు.
ఏమి ఇబ్బందికరమైన వాతావరణం అనేది వాళ్ళకు వచ్చే అవకాశం. ఆర్థిక పరంగా మటుకు అధికంగా ఖర్చు పెట్టుకోకుండా కొంత పొదుపుగా మాటను కూడా మితంగా చేసుకుని ముందుకెళ్తే సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, ఇప్పుడు కర్కాటక రాశి వారికి అండి జూలై నెలలో ఏ విధంగా ఉంటుందండి?
ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో మనం ఒకసారి చూస్తే, ముఖ్యంగా వాళ్ళకి లాభస్థానంలో గురువు యొక్క సంచారం.
అంటే లాభంలో గురువు ఉంటే మన ప్రయత్నాలు గట్టిగా ప్రయత్నం చేసి చేయాలనుకుంటే ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. చెయ్యొద్దు అని అనుకుంటే అంతే ఉంటుంది. అంటే మనం చేయాలనుకున్న పని మన చేతుల్లో ఉంటుంది కొంత, పైన భగవంతుడు ఆశీర్వచనం చేస్తుంటాడు.
అవును.
ఇక్కడ చెయ్యాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. బయాలజికల్ ప్రాసెస్ ప్రకారం రెండే కాన్సెప్ట్స్ ఉంటాయి. మనం చేయాలనుకున్న పని కరెక్ట్గా 10 మందితో ఆలోచన చేసి చేయటం ఒకటి. అప్పుడు చేస్తే భగవంతుడి యొక్క ఆశీర్వచనం అనేది ఉంటుంది. నేను చేయలేని, నాకు ఇష్టం లేకపోతే ఎవడేం చేయలేడు, భగవంతుడు కూడా ఏం చేయలేడు. అయితే కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు లాభస్థానంలో గురువు ఉండటం వల్ల వాళ్ళకి లాభం కలిగే అవకాశం ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఆదాయము, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా పెరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కానీ ప్రధానంగా చూసేటట్టయితే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ స్థానంలో శని యొక్క సంచారం. అష్టమ స్థానంలో శని ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, కానీ తిరోగమనంలో ఉంది. తిరోగమనం అంటే ఏంటంటే వక్రగతిలో ఉన్నట్టు, అంటే రెట్రోగ్రేడ్లో ఉన్నాడు.
తిరోగమనం.
ఆ రెట్రోగ్రేడ్లో ఉండటం వల్ల ఏంటంటే శని యొక్క చెడు ఫలితాలు తగ్గిపోయి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఒకటి ఉంటుంది.
అంటే అనుకున్న పని అవ్వచ్చు అంటారు.
అనుకున్న పని సక్సెస్ అవుతుంది, ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు. దానితో పాటు ప్రాధాన్యత పెరుగుతుంది వీళ్ళకి. ప్రాధాన్యతతో పాటు వీళ్ళ ఆఫీసులో ఆధిపత్యం బాగా ఎక్కువగా ఉంటుంది. పూర్తి కృషితోటి అధ్యయనం చేసే అవకాశం ఉంటుంది. ప్రణాళికాపరంగా విజయవంతం అయ్యే అవకాశాలు ఉండటం ఒకటి, సుదీర్ఘమైన ప్రయాణాలు చేసే అవకాశం ఉండటం ఒకటి, అలానే కొంతమంది యొక్క సహకారాలు, పిల్లలకి పోటీ పరీక్షల్లో అలానే ఉత్తీర్ణత కావటం ఒకటి, జనరల్ ఏదైతే 10th class intermediate వీళ్ళందరూ కూడా ఉంటారో వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉండటం, ఆర్థిక స్థితిగతి బాగా పెరగటం ఒకటి.
అంటే ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందా అండి? ఉద్యోగస్తులకు కానీ?
విద్యార్థులకు విదేశాలు ఉంది, కంపెనీ త్రూ వెళ్ళే అవకాశం ఉంటుంది. మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం ఉంది, ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆర్థిక స్థితిగతి కూడా మెరుగుపడుతూ ఉంటుంది. అంటే అలాంటి ప్రాబ్లం ఏం లేదు ఇక్కడ. వీళ్ళకి వచ్చేటప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి జన్మంలో రవి, బుధ, శుక్రగ్రహాలు ఉన్నారు. శుక్రుడు వల్ల లాభం కలుగుతుంది. బుధుడు వల్ల వ్యాపారం అనేది సాగించకూడదు ఈ నెలలో. అంటే నూతన వ్యాపారాలు ఏది పెట్టుబడి పెట్టకూడదు. భాగస్వామ్య వ్యాపారాన్ని కూడా కొంత కనిపెట్టుకొని ఉండాలి. ఈ శుక్రుడు యొక్క బలం వల్ల వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం, క్రమశిక్షణతో ఉండటం, శారీరక సమతుల్యంగా పాటించే అవకాశాలు ఎక్కువ ఉండటం ఒకటి. దానితో పాటు సినిమా రంగం వాళ్ళు, కళారంగం వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి.
అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల వాళ్ళకి విశేషమైన కృషి చేసే అవకాశం ఉంటుంది. దానితో పాటు కోర్టు సమస్యలు కూడా వీళ్ళకి ఫేవరబుల్గా వచ్చే అవకాశం ఉంది. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత ఉంటుంది.
అంటే శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారండి జూలై నెలలో?
శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలానే ప్రేమించుకున్న యువతి యువకులకు కూడా వాళ్ళకి పెద్దలను ఒప్పించి తల్లిదండ్రులు ఒప్పించి చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు, కానీ వాళ్ళు చేసే ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతుంది. అంటే నేను నిక్కచ్చిగా చేయాలి ఆ పని అంటే వాళ్ళు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇబ్బందికరమైన మార్గాలు అనేవి లేవు అక్కడ. అంతా జీవితంలో వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి గెలినాటి శని, ఇప్పుడు ఏదైతే అర్ధాష్టమ శని నేను అంటున్నానో ఈ వక్రగతిలో ఉండటం వల్ల వాళ్ళకి మంచి ఫలితాలు జరుగుతాయి. భాగ్యస్థానం రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానివల్ల కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తృతీయ స్థానంలో కేతు యొక్క ఏదైతే సంచారం ఉందో దానివల్ల అన్నదమ్ముల మందిలో సఖ్యత, ప్రయోజనాలు పొందటం, ఆధ్యాత్మికము, తీర్థయాత్రలకి వెళ్ళటం, అనుకున్న ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రుడి వల్ల కూడా మంచి లాభం కలుగుతుంది, కేతు వల్ల మంచి లాభం కలుగుతుంది. అంటే అనుకున్న ప్రయత్నాలు అంటే డబ్బును మటుకు భాగస్వామ్య వ్యాపారం పెట్టుబడి పెట్టేటప్పుడు మటుకు లిమిటెడ్గా పెట్టుబడి పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. అలానే కన్స్ట్రక్షన్ నిర్మాణము, ఇళ్ల మీద ఇల్లు కట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పొలాలు, అగ్రికల్చర్ ల్యాండ్ కూడా కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి.
అన్నీ ఇప్పుడు జూలై నెలలో అన్నీ కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉందంటారు.
కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి.
అంటే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటూ కూడా ఏంటండి అసలు?
తప్పకుండా వీళ్ళు కొన్ని పరిహారాలు చేసుకోవటం మంచిది. ఆ పరిహారాలు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి. స్త్రీలు వచ్చేటప్పటికల్లా కుంకుమార్చన చేసుకోవాలి. ఎందుకంటే విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలమే వీళ్ళకి. అంటే భవిష్యత్తు ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. భవిష్యత్తు గురించి ప్రాబ్లం లేదు, కానీ స్త్రీలు వచ్చేటప్పటికల్లా భర్త యొక్క భార్యాభర్తల యొక్క బంధం విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే విభేదాలు వచ్చే అవకాశం, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్, డిస్ప్యూట్స్ రాకుండా కాపాడుకొని ఒకళ్ళని మరొకళ్ళు రెస్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే give respect and take respect, ఎక్కడైనా కూడా రెస్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కదా.
అవును.
అంటే ఇక్కడ ప్రధానంగా ఏం చూడాలి అంటే ప్రిడామినెంట్లీగా ఎక్కడ ఏం చూడాలి, చూస్తే మనకు సక్సెస్ ఎక్కడ అవుతుంది అంటే మెటీరియల్ అండర్స్టాండింగ్ ఒకటి, బాండింగ్ ఒకటి, రిస్క్ చేసుకోకూడదు ఏ పనిలో అయినా. ఎంతవరకు మనం ప్రవర్తించాలో అంతవరకు డిజార్డర్ కాకుండా, సైకలాజికల్ ఇష్యూస్ అనేది కాకుండా మెంటల్లీ ప్రిపరేషన్ అవసరం వీళ్ళకి. అంటే రేపు జరగబోయే సమస్యని మెంటల్గా ప్రిపేర్ అయ్యారనుకోండి సాధారణంగా ఎవరైనా సరే, అది చెడు జరిగినా కూడా మనం ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి ఏమనిపించదు అక్కడ. అంటే సైకలాజికల్ ఇష్యూస్ వీళ్ళకు ఉండకుండా ఉండటానికి చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. బియ్యం దానం చేయటం, వస్త్రం దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.